ఏమైంది అది?
ఇది ఒక సైడ్ ఇరిగిందని తీసాను సార్.
తీసావా?
పెడతాను అంటే రీసెంట్గా బండి తీసుకున్నాను.
రీసెంట్గా తీసుకున్నా. ముందు మరి
ముందు తీసుకున్నప్పుడు లేదు సార్.
తీసుకున్నప్పుడు లేదు. హెల్మెట్ పెట్టుకున్నావు, బాగానే ఉంది. ఏది? మళ్ళీ బ్లాక్ ఫిల్మ్ దీనికి? దీనికి కూడా బ్లాక్ ఫిల్మ్ వేస్తారా? అబ్బో, హెల్మెట్ బాగుంది.
ఆహా,
ఎంత కాస్ట్? ఎంత?
2000.
2000. మంచి హెల్మెటే కొన్నాం. సెపరేట్గా ఉంది మళ్ళీ ఇంకోటి కలజోడు టైపు.
ఏమేమి వాడాలి.
సరే కానీ వెనకాల నెంబర్ ప్లేట్ తీయించి ఎందుకు తీయించారు?
ఇది ఒక సైడ్
లైసెన్స్ తీయమ్మా. మరి నెంబర్ ప్లేట్ లేకుండా బండి నడపడం విషయం తెలీదా?
ఇంటికాడ నుంచి తీసుకొచ్చాను. ఇంటికాడ నుంచి తీసుకొచ్చాను.
ఇది కంపెనీతో పాటు వచ్చింది. ఇది కంపెనీతో వచ్చింది. ఏ బండి ఎవరిది?
నాదే అదే సార్.
ఎంత వయసు ఎంత మీది?
సార్ చూసారు. అది 21 సార్.
మరి లైసెన్స్ ఉందా?
ఉంది సార్.
కంపెనీతో పాటు ఇలా ఎక్కడ వస్తుంది? ఇది ఇలా వస్తుందా?
ఇక్కడ.
ఇలా వస్తుంది. కానీ తీసేసి ఇది ఇంట్లో పెట్టావు. ఇది బోర్డు తీయాల్సిన పని ఏంటి? ఓ పని చేయి, మెడలో వేసేసుకో. దీన్ని వేసుకో ఒకసారి. నీ మెడలో తగిలించుకోమ్మా. బండికి ఉండాల్సింది తీసుకెళ్ళి ఇంట్లో పెట్టావు. కొన్ని మెడకు తగిలించుకోలేకపోతే తగిలించుకో. ఏ ఇప్పుడు ప్రస్తుతానికి నువ్వు ఫైన్ కట్టుకుని అప్పుడు బండి రిలీజ్ చేసుకోవాలి.